కానీ ఎన్ని నిధులు తెచ్చామంటే సమాధానం చెప్పడు ఎంత అభివృద్ధి చేసామని సమాధానం చెప్పడు కానీ ఎక్కడ చూసినా ముడుపులు మాత్రం ప్లాన్ లో లేఅవుట్ ఇవ్వాలన్నా అవినీతి ఉన్నా లేదా ముడుపులు ఉన్నా లేదా అని మనం ఎదుతున్నా ఇంకో పక్క మీరు చూస్తే బందర్వ బైపాస్ రోడ్తో నితీశ్ అనే వ్యక్తి నూట యాభై కోట్లతో మాలు కట్టి మల్టీ పర్పస్ నిర్మాణం చేస్తే ఎన్ఓసీ ఇవ్వకుండా అడ్డం పడింది ఈ నీతుల అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇప్పుడే గారు భోగలాది పట్టామ సీతారామయ్య గారి విమోహన కట్టాలంటే ఎన్ఓసీ ఇవ్వకుండా అద్దం పడ్డా నేను చెప్తున్న మొదటి రోజునే ఎన్ఓసీ ఇస్తాం పోగరాలు పట్టుబాబు నాయుడు గారు మెమోరియల్ కడతామని చెప్పుడు నేను తెలియజేస్తున్నా ఈరోజు ఇంకొక ఎక్కడ చూసినా ఖర్చాలకు అడ్డు లేదు కానీ ఎన్ని నిధులు తెచ్చామని సమాధానం చెప్పడు ఎంత అభివృద్ధి చేశామని సమాధానం చెప్పడు కానీ ఎక్కడ చూసినా ముడుపులు మాత్రం ప్లానింగ్ లో లేఅవుట్ ఇవ్వాలన్నా అవినీతి ఉందా లేదా ముడుపులు ఉన్నా లేదా అని మనం వెళ్తున్నా ఇంకో పక్కన చూస్తే బందర్వ బైపాస్ రోడ్ లో నిర్దీశనే వ్యక్తి నూట యాభై కోట్లతో మాలు కట్టి మల్టీ పర్పస్ నిర్మాణం చేసి ఎంఓసీ ఇవ్వకుండా అడ్డం పడింది ఈ నీతుల నాని అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇప్పుడే మిత్రులు అడిగాలి భోగరాజు పద్నాభ సీతారామయ్య గారి మెమోరియల్ కట్టాలంటే ఎంఓసీ ఇవ్వకుండా అంటే నేను చెప్తున్న మొదటి రోజునే ఎంఓసీ ఇస్తా భోగరాజు పద్నాభ సీతారామయ్య గారి మెమోరీలు కడతామని చెప్పి నేను తెలియజేస్తున్నా ఈ రోజు ఇంకొక ఎక్కడ చూసినా ఖర్చాలకు అడ్డు లేదు